మెటావర్స్ అనేది మన రియల్ వరల్డ్ మరియు డిజిటల్ వరల్డ్ కలిసే ఒక కొత్త వర్చువల్ యూనివర్స్. ఇక్కడ మనం వర్క్ చేయగలం, ప్లే చేయగలం, షాపింగ్ చేయగలం, మీటింగ్స్ అటెండ్ చేయగలం. ఇవన్నీ నిజంగా అక్కడే ఉన్నట్టు ఫీల్ అవుతాము. ఇప్పుడే మనం ఫోన్ లేదా ల్యాప్టాప్ మీద చేసే ఆల్మోస్ట్ ఎవ్రీ టాస్క్ రేపటికి మెటావర్స్లో త్రీ డీ ఎక్స్పీరియన్స్గా మారుతుంది. అంటే స్క్రీన్ మీద చూడడం కాదు, మీరు నిజంగా ఆ వరల్డ్లో ఉన్నట్టు అనిపిస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, మీరు షాపింగ్కి వెళ్ళాలి అనుకోండి, కానీ మెటావర్స్లో అది చాలా ఈజీ. మీరు ఒక వర్చువల్ షాప్లోకి ఎంటర్ అవుతారు. చుట్టూ ఉన్న డ్రెస్సెస్, జాకెట్స్ ఆల్ నిజంగానే మీ ముందే వేలాడుతున్నట్టు కనిపిస్తాయి. మీ అవటార్కి ఒక జాకెట్ వేసి చూస్తే అది మీకు రియల్ లైఫ్లో ఎలా కనిపిస్తుందో త్రీ డీ వ్యూలో క్లియర్గా చూపిస్తుంది. ఇప్పుడే మనం మొబైల్ స్క్రీన్లో ఫోటో చూస్తాం కదా, అదే మెటావర్స్లో ఒక ఫుల్ త్రీ డీ రియాలిటీగా మారిపోతుంది. షాప్ మార్చాలంటే ఒక్క క్లిక్, వెంటనే మరో డిజిటల్ మాల్లోకి షిఫ్ట్ అవుతారు. ఇదే మెటావర్స్ షాపింగ్ ఎక్స్పీరియన్స్. అసలు మెటావర్స్ ఎలా పనిచేస్తుంది అంటే, ఇది మెయిన్లీ కొన్ని పవర్ఫుల్ టెక్నాలజీస్ మీద రన్ అవుతుంది. V R, A R, artificial intelligence, blockchain, web three point zero మరియు క్లౌడ్ కంప్యూటింగ్. ఇవి అన్నీ కలిసే మనకు immersive three D world experience ఇస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఒక డిజిటల్ షోరూంలోకి ఎంటర్ అవుతారు. అక్కడున్న కార్ని త్రీ డీలో పూర్తిగా చుట్టూ తిరిగి చూడొచ్చు. డోర్లు ఓపెన్ చేయొచ్చు, కలర్స్ చేంజ్ చేసి చూసుకోవచ్చు. సీట్స్, డాష్ బోర్డ్ అన్నీ రియల్ లైఫ్లా కనిపిస్తాయి. ఇది జస్ట్ ఒక వెబ్సైట్ కాదు, ఇది ఒక రియల్ లైఫ్ ఎక్స్పీరియన్స్లా ఫీల్ అవుతారు. మెటావర్స్లో మన డిజిటల్ ఐడెంటిటీ, అక్కడ మనం ఒక అవతార్ రూపంలో ఉంటాం. అంటే మన స్టైల్కి తగినట్టు మార్చుకునే డిజిటల్ రూపం. ఫర్ ఎగ్జాంపుల్, మీ హైట్ ఎక్కువగా కావాలన్నా, లేదా కంప్లీట్లీ కొత్త స్టైల్ ట్రై చేయాలన్నా, డ్రెస్ చేంజ్ చేయాలనుకున్నా, ఫేస్ షేప్ మార్చాలనుకున్నా కూడా ఇవన్నీ అవతార్లో ఈజీగా కస్టమైజ్ చేసుకోవచ్చు. అక్కడ మీరు రియల్ లైఫ్లో ఎలా ఉంటారో మ్యాటర్ కాదు, మెటావర్స్లో మీరు కావాలనుకునే పర్సన్గా ఉండే ఫ్రీడమ్ ఉంటుంది. అందుకే దీన్ని చాలామంది సెకండ్ లైఫ్ అంటారు. అసలు మనం మెటావర్స్లో ఏమేం చేయగలం? చాలా ఇంట్రెస్టింగ్గా కొత్త కొత్త ఛాన్సెస్ వస్తాయి. వాటిలో ఒకటి వర్చువల్ జాబ్స్. ఇక్కడ కంప్లీట్లీ కొత్త జాబ్స్ క్రియేట్ అవుతున్నాయి. ఉదాహరణకి digital event manager, avatar designer, virtual architect వంటి రోల్స్ ఫ్యూచర్లో పెద్ద డిమాండ్లో ఉంటాయి. మెటావర్స్లో నెక్స్ట్ లెవెల్ ఫీచర్ ఏంటంటే వర్చువల్ ఆఫీసెస్. మెటా, మైక్రోసాఫ్ట్ వంటి పెద్ద కంపెనీస్ ఇప్పటికే we are offices create చేస్తున్నాయి. ఫర్ ఎగ్జాంపుల్, మీకు ఒక మార్నింగ్ మీటింగ్ ఉందనుకోండి. ఇప్పుడు ఇలా జూమ్ లేదా గూగుల్ మీట్లో జాయిన్ అవ్వడం కాదు, మీరు we are headset వేసుకుని డైరెక్ట్గా ఒక వర్చువల్ ఆఫీస్ రూమ్లోకి ఎంటర్ అవుతారు. మీ టీం మెంబర్స్ తమ అవతార్స్గా అక్కడే కూర్చుని కనిపిస్తారు. అందరూ రియల్ మీటింగ్ లాగే ఫేస్ టు ఫేస్ డిస్కషన్ చేస్తారు. వైట్ బోర్డ్ మీద నోట్స్ కూడా లైవ్గా చూడగలరు. అంటే మీ ఫిజికల్ ఆఫీస్కి వెళ్ళకపోయినా అదే ఎన్వైర్న్మెంట్ని మెటావర్స్లో ఎక్స్పీరియన్స్ చేయగలరు. మెటావర్స్లో గేమింగ్ మరియు ఎంటర్టైన్మెంట్ కూడా నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోతాయి. V R games, virtual stadiums, online concerts ఇలాంటివి అన్నీను మెటావర్స్లోనే జరుగుతాయి. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఒక క్రికెట్ మ్యాచ్ చూడాలని అనుకుంటే, టీవీ మీద చూసే బదులుగా మీరు విఆర్ హెడ్సెట్ వేసుకుని డైరెక్ట్గా ఒక వర్చువల్ స్టేడియంలోకి ఎంటర్ అవుతారు. అక్కడ crowd sounds, ground view, players running all మీ కళ్ళ ముందే రియల్గా కనిపిస్తాయి. లేదా ఒక మ్యూజిక్ కాన్సర్ట్ అనుకోండి. మీరు ఫిజికల్ వెన్యూకి వెళ్ళకపోయినా మెటావర్స్లో ఫ్రంట్ రోలో నిలబడ్డట్టు లైవ్ పర్ఫార్మెన్స్ని ఎంజాయ్ చేయగలుగుతారు. ఇది సింపుల్ ఎంటర్టైన్మెంట్ కాదు, ఒక రకమైన రియల్ ఎక్స్పీరియన్స్ ఇస్తుంది. మెటావర్స్లో మనం డిజిటల్ ప్లేసెస్ కూడా బై చేయొచ్చు. అవి రెంట్కి ఇవ్వచ్చు కూడా. అంటే అక్కడ కూడా ఒక రియల్ ఎస్టేట్ మార్కెట్ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఒక వర్చువల్ సిటీలో బీచ్ వ్యూ దగ్గర చిన్న ల్యాండ్ కొనుగోలు చేశారని అనుకోండి. ఆ ల్యాండ్ మీద మీరు ఒక డిజిటల్ షాప్ లేదా స్మాల్ గేమింగ్ జోన్ లేదా మీకు ఇష్టమైన వర్చువల్ హౌస్ కూడా బిల్డ్ చేయొచ్చు. ఇంకా బెస్ట్ పార్ట్ ఏంటంటే, ఇతర యూజర్స్ ఆ లొకేషన్ని యూజ్ చేయాలంటే మీకు రెంట్ పే చేస్తారు. ఇది రియల్ వరల్డ్లో ప్రాపర్టీ కొనడం లాగే ఉంటుంది, కానీ అన్ని ట్రాన్సాక్షన్స్ డిజిటల్గా జరుగుతాయి. మెటావర్స్లో ఎడ్యుకేషన్ కూడా కంప్లీట్లీ చేంజ్ అవుతుంది. మనం సబ్జెక్ట్ని జస్ట్ చదవటం కాదు, అదే మన ముందే రియల్గా కనిపించినట్టు ఎక్స్పీరియన్స్ అవుతాము. ఫర్ ఎగ్జాంపుల్, మీరు సోలార్ సిస్టమ్ గురించి నేర్చుకుంటున్నారనుకోండి. పుస్తకంలో స్మాల్ పిక్చర్స్ చూడటం బదులుగా మెటావర్స్ క్లాస్ రూమ్లో పూర్తి సోలార్ సిస్టమ్ మీ ముందే త్రీడీలో రొటేట్ అవుతుంది. మీరు ప్లానెట్స్ దగ్గరికి వాక్ అవ్వచ్చు, వాటిని జూమ్ చేసి డీటెయిల్స్ చూడొచ్చు, సన్ హీట్ ఎలా ఉంటుందో సిమ్యులేషన్గా ఫీల్ అవ్వచ్చు. ఇది తాకుతున్నట్టు, దగ్గరగా చూస్తున్నట్టు ఒక రియల్ ఎక్స్పీరియన్స్లా ఉంటుంది. ఇలాంటి లెర్నింగ్ వల్ల కాన్సెప్ట్స్ చాలా ఫాస్ట్గా అర్థమవుతాయి. ప్రస్తుతం మెటావర్స్ ఇంకా ఎర్లీ స్టేజ్లోనే ఉంది. అంటే మొత్తం కాన్సెప్ట్లో స్టార్టింగ్ ఇరవై శాతం మాత్రమే కంప్లీట్ అయింది అనుకోవచ్చు. కొన్ని ప్లాట్ఫామ్స్ మాత్రమే ఇంకా ప్రాపర్లీ వర్క్ అవుతున్నాయి. ఉదాహరణకి meta horizon, Roblox, Fortnite worlds, Decentraland, Sandbox. ఇవి ఇప్పటి వరకు ఉన్న బేసిక్ మెటావర్స్ ఎగ్జాంపుల్స్. పూర్తి మెటావర్స్ ఐడియా ఇంకా బిల్డ్ అవుతున్న ప్రాసెస్లోనే ఉంది. మెటావర్స్ పూర్తిగా అందుబాటులోకి ఎప్పుడొస్తుంది అంటే, ఇప్పటి ఎక్స్పర్ట్స్ క్యాల్కులేషన్స్ ప్రకారం రెండు వేల ఇరవై ఎనిమిది నుంచి రెండు వేల ముప్పై ఐదు మధ్యలో మెటావర్స్ పూర్తిగా అందుబాటులోకి రావచ్చని ఎక్స్పర్ట్స్ అంటున్నారు. ఇది ఒక్క రోజులో లాంచ్ అయ్యే టెక్నాలజీ కాదు. స్లోగా, స్టెప్ బై స్టెప్గా కొత్త డివైజెస్, కొత్త ప్లాట్ఫామ్స్, కొత్త వర్చువల్ వరల్డ్స్ రూపంలో మన డైలీ లైఫ్లోకి ఎంటర్ అవుతూనే ఉంటుంది. అంటే మెటావర్స్ సడన్గా రాదు, మనకు తెలియకుండానే నెమ్మదిగా నెమ్మదిగా మన జీవితంలో భాగమైపోతుంది. మెటావర్స్ ఎందుకు ముఖ్యమైంది అంటే, ఇది మన ఫ్యూచర్ లైఫ్ని పూర్తిగా మార్చేస్తుంది. భౌగోళిక పరిమితులు ఆల్మోస్ట్ డిసపియర్ అవుతాయి. ఎక్కడున్నా ఒకే వర్చువల్ స్పేస్లో కనెక్ట్ అవ్వగలము. చిన్న టౌన్లో ఉన్నా కూడా ప్రపంచ స్థాయి వర్క్, బిజినెస్, లెర్నింగ్ ఆప్షన్స్ మనకు డైరెక్ట్గా అందుతాయి. దాని తర్వాత కొత్త జాబ్స్ మరియు కొత్త ఇండస్ట్రీస్ కూడా భారీగా క్రియేట్ అవుతాయి. Avatar designers, virtual architects, digital event managers వంటి రోల్స్కి ఫ్యూచర్లో చాలా డిమాండ్ ఉంటుంది. ఇవన్నీ మెటావర్స్ వల్ల వచ్చే రియల్ ఆపర్చునిటీస్.
అలాగే రోజువారీ జీవితం కూడా చాలా ఈజీ అవుతుంది. మీటింగ్స్, షాపింగ్, ట్రావెల్, ఎడ్యుకేషన్ అన్నీ మెటావర్స్లో ఫాస్ట్గా, టైం సేవ్ అయ్యేలా జరుగుతాయి. Virtual lands, N F Ts, digital services వల్ల ఒక పెద్ద డిజిటల్ ఎకనామీ గ్రో అవుతుంది. మొత్తం మీద మెటావర్స్ మన పని, చదువు, ఎంటర్టైన్మెంట్, కమ్యూనికేషన్ ఆల్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్తుంది.
మెటావర్స్ అనేది రాబోయే ప్రపంచానికి ఒక కొత్త ఫౌండేషన్ అవుతుంది. ఇది ఇంటర్నెట్ వచ్చిన తర్వాత మళ్ళీ చూడబోయే అతి పెద్ద టెక్నాలజికల్ రెవల్యూషన్. ఇది మన జీవితం, పని, చదువు, ఎంటర్టైన్మెంట్ అన్నిటినీ కంప్లీట్లీ మార్చే పవర్ కలిగిన టెక్నాలజీ. మన డైలీ లైఫ్లో స్లోలీ ఇంటగ్రేట్ అవుతూ ఒక కొత్త డిజిటల్ వరల్డ్ని బిల్డ్ చేస్తుంది. మన ఊహలు ఎక్కడ ఆగిపోతాయో, మెటావర్స్ అక్కడి నుంచి ప్రారంభమవుతుంది. అంటే మనకు టుడే ఇంపాసిబుల్ అనిపించే చాలా విషయాలు ఫ్యూచర్లో మెటావర్స్ వల్ల పాసిబుల్ అవుతాయి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ అభిప్రాయాలు కమెంట్లో చెప్పండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.